భారత ఈ రోజు భారతీయ జనతా యువ మోర్చ రాష్ట్ర శాఖ భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ఆధ్వర్య నియోజకవర్గంలోని యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఏదైతే నాలుగైదు రోజుల కిందట ఏదాండ్ కేసులో చార్జ్ షీట్ లో ఏమైనా దాని వ్యతిరేకిస్తూ ఈ రోజు భారతీయ జనతా యువ వర్ష ఆధ్వర్యంలో ఉంది ఏదైతే ఈ యొక్క దేశంలో అవినీతికి అని చెప్తా ఉన్నారు దానికి మూల కారణం వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అనేక మంది నాయకులు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద అయితేనేమి భారతీయ జనతా పార్టీ మీద అయితేనేమి పెట్టుకొని మాట్లాడండి అదే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ కక్షపూరిత రాజకీయాలు చేస్తా ఉంది అంటున్నారు ఈడీ కేసు పెడితే భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం భారతీయ జనతా యువ మోర్చా హెచ్చరిస్తా ఉంది ఏదైతే ఈ యొక్క కేసులో ఈడీ కేసులో ఉన్నారో వారిని వీలైనంత తొందరగా అరెస్ట్ చేయాలని భారతీయ జనతా యువ వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం అంజయ్ కుమార్ భారతీయ జనతా యువ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రు